ఓం శ్రీగురు బియ్యనుమహ నా తల్లులకు చెల్లెమ్మలకు సోదరులకు శ్రీ రాజశ్యామల నవరాత్రి శుభాకాంక్షలు శ్యామల గుప్త నవరాత్రులలో నాలుగవ రోజున అమ్మవారిని మనము శ్రీ హాసంతి శ్యామల స్వరూపంగా ఆరాధన చేస్తాం ఆ హాసంతి శ్యామల అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తాం అమ్మవారి యొక్క మంత్రం జపం చేయడం వల్ల మానసిక శారీరక ఒత్తిడులను పోగొట్టుకోగలుగుతాము భయాలను పోగొట్టుకోగలుగుతాము జీవితంలో ఎదురవుతున్నటువంటి కార్య విఘ్నాలన్నింటిని కూడా సంపూర్ణంగా పోగొట్టి కార్యసిద్ధిని కార్య జయాన్ని పొందడానికి అమ్మవారి యొక్క మంత్రం అందరికీ ఉపకరిస్తుంది పూజకు ఉపక్రమించే ముందు ముందుగా భూమాతకు నమస్కారం చేయాలి తదుపరి గురు ప్రార్థన చేయాలి ధ్యాన మూలం మూలం మూర్తి పూజా ధ్యానమూలం గ్రోమూర్తి పూజామూలం గురపదం మంత్రమూలం గుర్రోవాక్యం క్షేత్రమూలం గురపదం గురు ప్రార్థన అయిన తరువాత ఓం శ్రీ మాతృభ్యో నమ ఓం శ్రీ పితృభ్యో నమ ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ కులదేవతాభ్యో నమ ఓం శ్రీ గ్రామదేవతాభ్యో నమ అని తల్లికి తండ్రికి గురువుకు కులదేవతకు గ్రామదేవతకు నమస్కారం చేయాలి తదుపరి ఇష్టదేవతకు కూడా నమస్కారం చేయాలి తదుపరి గణపతి ప్రార్థన చేయాలి లక్ష్మీ గణపతి మంత్రము ఒక మూడు మార్లు జపం చేయండి ఇక్కడ ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానయ స్వాహ గణపతి మంత్రం జపం చేయండి తదుపరి కాలభైరవ మంత్రం కాలభైరవ ప్రార్థన కాలభైరవ అనుజ్ఞ ఓం క్షేమ్ క్షేత్రపాలాయ క్రీం క్రీం కాలభైరవాయ హ్రీం భటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు భటుకాయ హ్రీం ఓం అని కాలభైరవ స్వామి వారిని ప్రార్థించి ఆయన అనుజ్ఞ పొందినట్లుగా భావన చేసి ప్రధానమైనటువంటి పూజలోకి ముందుకు వెళ్ళాలి మూడు మార్లు నీటిని లోపలికి తీసుకొని ఆచవనీయం చేయాలి తదుపరి గంటను మ్రోగించాలి ఘంటానాదం చేయాలి ఆ తదుపరి దీపారాధన మట్టి ప్రమిదలో మాత్రమే దీపం వెలిగించి క్రింద మరొక మట్టి ప్రమిద ఉంచి ఆ యొక్క దీప ప్రజ్వలన గావించి దీపానికి పంచోపచార పూజలు చేయాలి తదుపరి సంకల్పం మనము ఏ సంకల్పం కోసం ఏ కోరిక కోసం ప్రధానంగా ముఖ్యంగా ఈ యొక్క రాజశ్యామల గుప్త నవరాత్రులలో పూజా జపం చేస్తున్నామో ఆ కోరిక మనసులో తలుసుకొని మన పేరు గోత్రం నక్షత్రం చెప్పుకొని జీవిత భాగస్వామి పేరు పిల్లల పేర్లు కూడా చెప్పుకొని మనందరికీ శుభం కలగాలని ధర్మబద్ధమైన నా కోరిక అతిశీఘ్రంగా సిద్ధించాలని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థన చేయాలి కలసం ఇక్కడ అవకాశం ఉంటే కలసారాధన చేయండి లేదు అంటే మీ యొక్క పూజను యథావిధిగా ముందుకు కొనసాగించవచ్చు కలసం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా భక్తితో మంత్రం జపం చేస్తే అమోఘమైనటువంటి శక్తి కలిగే అవకాశం ఉంటుంది మన అందరిళ్లలో రాజశ్యామల అమ్మవారి యొక్క చిత్రపటం ఉంది లేదా యంత్రం ఉంది యంత్రానికి అభిషేకం చేసుకోండి కొంతమంది విగ్రహాలు కూడా పెట్టుకున్నారు ఆ విగ్రహాలకి కేవలం నీటితో అభిషేకం చేసుకోండి తదుపరి గణపతి పూజ గణపతి ఆవాహన పసుపుతో గణపతిని చేసి అంటే హరీంద్ర గణపతిని ముందుగా సిద్ధం చేసుకొని హరీంద్ర గణపతికి పంచోపచార పూజలు చేయాలి తదుపరి కాలభైరవ వారిని స్మరించి కాలభైరవ వారిని ఆవాహన చేసి స్వామివారికి పంచోపచార పూజలు నిర్వహించాలి తదుపరి ప్రధాన దేవత శ్రీ హాసంతి శ్యామల అమ్మవారిని ఆ అమ్మవారి యొక్క మహామంత్రాన్ని జపం చేస్తూ ఇక్కడ మొదట్లో పూజ ఆచరి ఆచరించేటప్పుడు మూడు మార్లు బయటికి చెప్పండి ఈ యొక్క మంత్రం కూడా ఈ యొక్క మంత్రం ఓం హ్రీం హాసంతి అసితాలాపే మా తంగి పరిచారికే భయ విఘ్న పదాం నాశం కురు కురు టహ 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 హుం పట్ స్వాహా ఈ మంత్రము శ్రీ ఆసంతి అమ్మవారి యొక్క మహామంత్రం మరొక్కసారి ఓం హ్రీం హాసీ అసి అసిపే మాతంగీ పరిచారికే భయ విఘ్నాపదం నాసం కృహ హుం పట్ స్వాహ మరీ ఓం హ్రీం హాసీ అసితాపే మాతంగీ పరిచారికే భయ విఘ్నాపదం నాసరుకురు హుంపట్ స్వాహ ఇదే మంత్రాన్ని నాలుగవ రోజు ఉదయం పూజలు సాయంత్రం కూడా పూజలో రాత్రి పూజలో కూడా తప్పనిసరిగా జపం చేయాలి ఇక్కడ అమ్మవారి యొక్క మంత్రం జపం చేసిన తర్వాత అమ్మవారిని ఆవాహన చేయాలి ఓం శ్రీ ఆసంతి శ్యామలా దేవ్యే నమ ధ్యాయామి ధ్యానం సమర్పయామి అని అంటూ అమ్మవారి మంత్రం జపిస్తూ మనసు లోపల అమ్మవారు మన గృహంలోకి ఆవాహన అయినట్లుగా మనసులో భావిస్తూ ధ్యానించాలి అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తూ ఓం శ్రీ ఆసంతి శ్యామలా దేవ్యే నమ ఆవాహయామి ఆవాహనార్థే పుష్పం సమర్పయామి అని అనుచు అమ్మవారి చిత్రపటం వద్ద యంత్రం వద్ద విగ్రహం వద్ద కొన్ని పుష్పాలు సమర్పించాలి ఓం శ్రీ ఆసంతి శ్యామలా దేవ్యే నమ దివ్య సింహాచనం సమర్పయామి అనుచు అమ్మవారి చిత్రపటం వద్ద కొన్ని పువ్వులను అక్షతలను సమర్పణ చేయాలి ఓం శ్రీ హాసంతి శ్యామలా దేవ్యే నమ పాదయో పాద్యం సమర్పయామి అని అనుచు నీటిని ఉద్దరణతో తీసుకొని అమ్మవారి పాదాలకు చూపించి పక్కన అరివేనంలో వేయాలి ఓం శ్రీ ఆశంతి శ్యామలా దేవ్యే నమ హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి అని అనుచు ఉద్ధరణితో నీటిని తీసుకొని అమ్మవారి యొక్క హస్తాలకు చేతులకు చూపించి పక్కన అరివేనంలో వేయాలి ఓం హాసంతి శ్యామలా దేవ్యే నమ ముఖే ఆచమనీయం సమర్పయామి అని అనుచు నీటిని ముద్రణతో తీసుకొని అమ్మవారి యొక్క ముఖానికి చూపించి ప్రక్కన అరివేనంలో వేయాలి తదు తదుపరి పంచోపచార పూజ ఓం లం పృథివీ తత్వాత్మికాయ శ్రీ ఆశంతి శ్యామలా దేవ్యే నమ गंदम समर्पयामि काष्ट गंदम समर्पण చేయండి ఓం అమ్మ ఆకాశ తత్వాత్మకాయై శ్రీ రాజశ్యామలదేవ్య నమః పుష్పై పూజయామి ఓం యం వాయు తత్వాత్మకాయై శ్రీ హాసంతిశమలదేవ్య నమః ధూపమాగ్రహపయామి ఓం రం తేజ తత్వాత్మకాయై శ్రీ హాసంతిశమలదేవ్య నమః దీపం దర్శయామి ఓం వం అమృత తత్వాత్మకాయై శ్రీ హాసంతిశమలదేవ్య నమః అమృత నైవేద్యం సమర్పయామి ఈ యొక్క అమ్మవారికి సంబంధించిన నైవేద్యంలో తమలపాకు నాలుగు తేనె చుక్కలు నాలుగు గులాబీ రేఖలు చిన్న ఎండు కొబ్బరి ముక్క చిన్న ఖర్జూర ముక్క ఒక లవంగా ఒక ఏలక వేసి నైవేద్యం పెట్టండి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి మీ అందరికీ శుభం కలువుగాక పంచోపచార పూజలు సంపూర్ణమయ్యాక అమ్మవారి యొక్క మహామంత్రం ఐదు మాలలు జపం చేయాలి ఆ మంత్రం జపం చేసే ముందు గణపతి మంత్రం ఒక మాల కాలభైరవ మంత్రం ఒక మాల జపం చేయండి అభీష్ట సిద్ధిని పొందండి ప్రతిరోజు గృహంలో ఈ విధంగా ఆచరించండి శ్రీ రాజశ్యామల మాత అనుగ్రహానికి పాత్రులకండి మీ అందరికీ రాజశ్యామల మాత సంపూర్ణ ఆశీస్సులు కలువుగాక శుభం